నమస్కారం అండి. మనం ఇప్పుడు చెన్ను సుశీలారామం గారు రచించిన అత్తా కోడళ్ళు అనే కథను విందామా? సుబ్బరత్నం సుబ్బారావు మధ్యాహ్నం భోజనం కానిచ్చి విశ్రాంతిగా మంచం మీద నడుము వాల్చారు. ఏమండి, చిన్న కోడలు చేతి వంట ఎలా ఉందంటారు? Not bad. ఎప్పుడూ నీ చేతి వంటలే కాకుండా ఇలా మధ్య మధ్యన కోడళ్ళ చేతి వంటలు రుచి చూస్తుంటే వెరైటీగా ఉంటుంది. ఏమిటి చంటిది ఏడుస్తోంది? విమల ఏం చేస్తోంది? నువ్వు వెళ్ళి చూడకూడదటే రత్నం. కూడదు. ఎందుకంటారా? కోడలు రేపు అబ్బాయి ఉద్యోగం చేసే దగ్గరికి వెళ్ళిందనుకోండి, అక్కడ ఆ పసిదాన్ని చూసుకోవాల్సింది తల్లే కదా. దాని తాలూకు ట్రైనింగ్ ఏదో నేను ఇక్కడే ఇస్తున్నాను, తెలిసిందా? అన్నట్టు చెప్పడం మరిచాను. పెద్దాడి దగ్గర నుండి లెటర్ వచ్చింది. వాడికి ఏదో ట్రైనింగ్ ఉందట, బెంగళూరు వెళ్తున్నట్ట. రావడానికి నాలుగు నెలలు పడుతుందట. అలాగా, మంచిదే. ట్రైనింగ్ అయ్యొస్తే వాడికి జీతము పెరుగుతుంది, ప్రమోషను వస్తుంది. శుభం. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, సాయంత్రం మీరు అలా బజార్ దాకా వెళ్ళి పెద్దాడికి ఫోన్ చేసి రండి. వాడలా బెంగళూరు ట్రైన్ ఎక్కే ముందే కోడల్ని మనవణ్ణి ఇలా పంపించమని చెప్పండి. పిచ్చివదఫ బాబిగాడు కళ్ళల్లో మెదులుతున్నాడు. రెండు రోజులుగా వాడే కల్లోకి వస్తున్నాడని చెప్పండి. సరే అలాగే, ఫోన్ చేస్తాలే. ఏంటి నేను చెప్పినట్టు పెద్దాడికి ఫోన్ చేసి వచ్చారా? కోడల్ని ఇక్కడికి ఎప్పుడు పంపిస్తున్నట్ట? బయటికి వెళ్ళి వచ్చిన భర్తను అడిగింది రత్నం. ఆ ఫోన్ చేసే వస్తున్నాను. మొగుడు బెంగళూరులో ఉన్న నాలుగు నెలలు కోడలు పుట్టింటికెళ్ళి కంప్యూటర్ కోర్సు ఏదో నేర్చుకుందాం అనుకుంటుందట. అలాగా, అదో వంకగావును ఆవిడగారు పుట్టింట్లో తిష్ట వేసు కూర్చోడానికి. ఇంతకీ పెళ్ళాన్ని ఎప్పుడు పంపిస్తానన్నాడు కమలాకరం? అసహనంగా అడిగింది రత్నం. ఉండవే, ఒక్కోటి చెప్పుకొస్తున్నాగా. మీ అమ్మకు బాబిగాడిని చూడాలనుంది, ముందు కోడల్ని ఇక్కడికే పంపించు, అంతగా అయితే ఇక్కడ నాలుగు రోజులున్నాక పుట్టింటికి వెళ్తుందిలే అన్నాను. సరే, వచ్చే ఆదివారం కోడల్ని అక్కడ బండెక్కిస్తానన్నాడు. ఇక్కడ నన్ను స్టేషన్కి వెళ్ళి రిసీవ్ చేసుకోమన్నాడు. ఆ రోజు కమలొచ్చింది. తోడికోడల్ని చూసిన చిన్న కోడలు విమల ముఖం వికసించింది. అక్క బాగున్నావా? బాబీ ఎలా ఉన్నావు నాన్న? ఆప్యాయంగా పలకరించింది విమల. కాళ్ళు చేతులు కడుక్కొచ్చి విమల చంకలో ఉన్న పసిదాన్ని అందుకుంది కమల. ఏంటి విమల, చిన్ను ఇలాగైపోయింది? నెల పిల్లప్పుడు చూస్తే ఎంతో బొద్దుగా ముద్దుగా ఉంది. ఇప్పుడు ఐదో నెల నడుస్తుంది కదూ. ఏంటి హైదరాబాద్ నీళ్లు పడలేదా దీనికి? ఇంతకీ హైదరాబాద్ నుండి నువ్వెప్పుడొచ్చావు? నేనా? అసలు నేను ఇంకా హైదరాబాద్ వెళ్ళందే. ఏంటారా తోడికోడళ్ళు ఇద్దరూ పెరట్లోనే మీటింగ్ పెట్టేసుకున్నారు? ఇలా హాల్లోకి వచ్చి మాట్లాడితే మేము వింటాం కదా. ఒరే బాబీ, ఇలా రారా అంటూ మనవణ్ణి దగ్గరకు పిలిచింది సుబ్బరత్నం. ఇంతలో విమల వంటగదిలోకి వెళ్ళి వడ్డన కార్యక్రమంలో పడింది. తోడికోడలికి సాయంగా కమలా వెళ్ళింది.
కమల వచ్చిన మర్నాడే అత్తగారు రత్నం హడావిడిగా కోడల దగ్గరకు వచ్చి, కమల, బాబిగాడిని తయారు చేయి, ఈరోజు చాలా మంచి రోజు, వాణ్ణి గుడికి తీసుకెళ్ళి శాస్త్రులు గారితో అక్షరాభ్యాసం చేయించి అటునుండి అటే బళ్ళో కూర్చోబెట్టొస్తాను. అర్థం కానట్టు చూసింది కమల. ఏంటి అలా చూస్తావు? కమలాకరం రావడానికి నాలుగు నెలలు పడుతుంది కదా, అంతదాకా బాబిగాడిని ఇక్కడ బళ్ళో చేర్పిస్తే నాలుగు అక్షరం ముక్కలు అబ్బుతాయి. కమల షాక్ తిన్నట్టయింది. అత్తయ్య, ఇక్కడ ఈ పల్లెటూళ్ళలో వీధి బళ్ళో వీడిని జాయిన్ చేస్తారా? అన్నా, ఎంత మాట అనేసావే! ఇక్కడ ఈ పల్లెటూళ్ళలో వీధి బళ్ళో చదువుకునే నీ మొగుడు నీ మరిది అంతంత ఉద్యోగాలు వెలగబెడుతున్నారన్నది మర్చిపోకు. అది కాదత్తయ్యా, నేను ఇక్కడ ఉండేది నాలుగు రోజులే, తర్వాత మా అమ్మగారి ఊరు వెళ్ళిపోవాలి, అక్కడ కంప్యూటర్ కోర్సులో జాయిన్ అవ్వాలి. అప్పటికే రత్నం ముఖ కవళికలు మారిపోయాయి. అంటే ఏంటే నీ ఉద్దేశం? మొగుడు అలా ఆఫీస్ పని మీద వేరే ఊరెళ్ళగానే చెంగుమంటూ ఇలా పుట్టింటికి చెక్కేయడమేనా? అదీగాక తగుదనమ్మా అంటూ నలుగురిలోకి వెళ్ళి ఆ కంప్యూటర్లు అవి నేర్చుకోవడం ఏంటి? అన్నింటికీ మీ ఇష్టాలేనా? మీ పెత్తనాలేనా? మీ వెనకాల పెద్ద తలకాయలు రెండున్నాయి, వాళ్లతో ఆలోచించి వాళ్ళ అంగీకారం తీసుకుందామన్న ఇంగితమన్నా మీకు లేకపోయిందే. అంత క్రితమే అక్కడికి చేరిన సుబ్బారావు భార్యకు వంత పాడాడు. ఆ ఇంగితమేదో మన కొడుకుగాడిది కొండాలే, దీన్ని అనుకునేం లాభం? ఏదన్నా అంటే అత్తా మామ కోడళ్ళని రాచి రంపాన పెట్టామంటారు. మామయ్య, నా మాట కాస్త అర్థం చేసుకోండి. నేను కూడా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తేనే సంసారం సజావుగా సాగుతూ కాస్త వెనకేసుకోగలుగుతున్నారు. కోడల్ని మధ్యలోనే అడ్డుకుంది రత్నం. ఆగాగు, ఏంటే అన్నావు? మొగుడు పెళ్ళాం సంపాదిస్తేనే సంసారం సజావుగా నడుస్తూ కాస్తో కూస్తో వెనకేసుకోగలుగుతారా? అంటే నీ ఉద్దేశం ఆడంగులు ఊరి మీద పడి ఉద్యోగాలు చేస్తూ ఊళ్ళు ఏలకపోతే ఇంకా ఆ కాపురాలు అడుక్కు తింటూ పోతున్నట్టేనా? అలాగైతే నేను ఏ ఉద్యోగం వెలగబెట్టి ఊళ్ళేలేనే. ఏ, నా సంసారం బాగుండలేదా? నా పిల్లల్ని చదివించుకోలేదా? ఉద్యోగాల్లో పెట్టలేదా? తాతలు కట్టిన ఇంటిని పడగొట్టి పక్కా మేడ కట్టలేదా? లాపాయింట్లు లాగుతూ కోడల్ని నిలేసింది. ఆ మాటతో కమల ఆవేశం తారాస్థాయికి చేరింది. అత్తయ్య, మాటలు జారడం మీకే కాదు నాకు తెలుసు. కానీ ఎదుటి మనిషిని కించపరిచే విధంగా మాటలతో హింసించడం సంస్కారం అనిపించుకోదు. మనవణ్ణి చూడాలనుందని ఫోన్ చేశారని అటు వెళ్లాల్సిన ప్రయాణాన్ని ఇటు మార్చుకుని వచ్చినందుకు నాకు మంచి శాస్తే జరిగింది. మామయ్య, రేపటికి మా అమ్మగారు ఊరికి ట్రైన్ టికెట్ తెచ్చిపెట్టండి.
చెప్పేసి కొడుకుని తీసుకుని పెరట్లోకి వెళ్ళిపోయింది. సుబ్బారావు దంపతులు కోడల్ని దుమ్మెత్తిపోస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ముసలాళ్ళిద్దరూ నిద్రలోకి జారుకున్నారు. తోడి కోడళ్ళిద్దరూ మాటల్లో పడ్డారు. అక్క, నువ్వు వచ్చినందుకు ఎంతో ఆనందపడ్డాను. పది రోజులు ఉంటావని సంబరపడ్డాను. ఇక్కడ ఏం తోచక పిచ్చెక్కిపోతుందనుకో. మాట్లాడుతుండగానే విమల కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఆప్యాయంగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది కమల. విమల, నా మాట అటుంచు. అసలు విశ్వం నిన్నిక్కడ ఇంతకాలం ఎలా ఉంచేశాడు? అక్కడ తనకి ఇబ్బందిగా లేదు? ఆయన ఎంత ఇబ్బంది పడ్డా అత్తయ్య మామయ్య గురించి నన్ను ఇక్కడ ఉంచేస్తున్నారు. ఆడపిల్లలు లేరు కదా, కోడళ్ళనే కూతుళ్ళుగా చూసుకుంటున్నారు. అలాంటప్పుడు నువ్వు కొంతకాలం మా అమ్మా నాన్నల దగ్గరుండి రావడమే సబబు అంటారాయన దిగులుగా చెప్పింది విమల. ఏడ్చినట్టుంది మీ ఆయన లాజిక్కు. డెలివరీకి తీసుకురావడం, ఇక్కడికే తెచ్చి రెండు మూడు నెలలుంచి రేపో మాపో కంటామనగా పుట్టింటికి పంపించి కన్నాక నెల లోపలే ఇక్కడికి తీసుకొచ్చి ఏడో నెల వచ్చే వరకు కోడరికం చేయించుకుని అక్కడ కొడుకులు హోటల్ కూడు తింటున్నా మా పద్ధతి ఇంతేనంటూ ఏడో నెల నిండుతుందనగా పంపిస్తారు. అయినా వీళ్ళ పద్ధతులేంటో ఎవ్వరికీ అంతుబట్టవు. మనల్ని బాధ పెట్టకపోతే వాళ్లే వచ్చి సరదాగా మన దగ్గర కొంతకాలం ఉండిపోవచ్చు కదా. వీళ్ళేమో కొడుకులు ఎదుట ఎక్కడ లేని ప్రేమ నటిస్తూ వాళ్ళు లేని టైంలో మనల్ని ఇష్టం వచ్చినట్టు సాధిస్తుంటారు. అమ్మ దగ్గరైతే చంటిదాని పనంతా అమ్మే చూసుకునేది. ఇక్కడ దాని పనే కాకుండా వంట పని, ఇంటి పని కూడా చూసుకోవాల్సి వస్తోందక్క. హైదరాబాద్ వెళ్ళినా ఈ పని నాకు తప్పదనుకో. అక్కడ ఆయన ఆ హోటల్ భోజనంతో ఏం ఇబ్బంది పడుతున్నారో అన్న బెంగ ఓ పక్క, ఆయనకు దూరంగా ఉండాల్సి వచ్చిందన్న దిగులు మరో పక్క. అత్తయ్య మామయ్య గుళ్ళు గోపురాలంటూ తిరుగుతూ వాళ్ళ కాలక్షేపంలో వాళ్ళు ఉంటారు. నాకేమో రోజులు గడవక పిచ్చెక్కేలా ఉంటోంది. తన గోడు వెళ్ళబోసుకుంది విమల. మరి ఇంతకాలం నువ్వన్నీ వివరంగా విశ్వానికి లెటర్ రాసి వచ్చి నన్ను ఇక్కడి నుండి తీసుకుపోమని చెప్పలేదా? అక్క, ఆ ముచ్చట అయింది. నే రాసిన లెటర్ని భద్రంగా తండ్రికి పంపించారాయన. అది ఇక్కడికి చేరిన రోజు ఎంతగా గొడవ సృష్టించారో. వీళ్ళు చెయ్యెత్తి కొట్టలేదు కానీ ఇంకా జీవితంలో ఆయనకి ఏ విధమైన ఉత్తరాలు రాయకూడదనేంత విరక్తి పుట్టేట్టు సూటిపోటీ మాటలతో నానా హింస పెట్టేశారు. కళ్ళంట నీళ్లు కారుతున్నా తుడుచుకోవడం మర్చిపోయి మనసులోని బాధనంతా వెళ్ళబోసుకుంది విమల. విమల, don't worry, వీళ్ళెలాగూ ఈ జన్మకు మారరు. ఇంకా మన మొగుళ్ళ బుద్ధులు కూడా అంత త్వరగా దారిలో పడవు. కానీ మనమే మన బుద్ధులకు పదును పెట్టి ఉపయోగించుకోవాలి సాలోచనగా అంది కమల. అంటే ఏం చెయ్యాలి అక్క? అదంత తేలికైన పని అంటావా?
అదే అత్తమామల్ని భర్తల్ని బెదిరించి మనం గెలవగలమా? బెదురుగా చూసింది విమల. అబ్బా విమల, అన్నిటికీ ఎందుకు భయపడతావు? మొదటగా నువ్వు నీ మనసులోంచి భయాన్ని వెళ్ళగొట్టు. రేపే మనం మన అమ్మగారిళ్ళకు వెళ్ళిపోదాం. నా కోసం మా ఆయన, నీకోసం మీ ఆయన వచ్చేంతవరకు మనం అక్కడే ఉందాం. షాక్ తిన్నట్టు చూసింది విమల. అమ్మో, ఏంటక్కా ఇలాగంటున్నావు? మనం అలా చేస్తే ఆనక ఎటుపోయి ఎటొచ్చినా చిలికి చిలికి గాలివానయ్యి కాపురానికి నీళ్లు వదులుకోవాల్సి వస్తుందేమో. విమల, కాపురం గురించి నువ్వు ఎలాంటి శంకలు పెట్టుకోకు. అంతలా తుమ్మితే ఊడిపోయే ముక్కులాంటి కాపురాన్ని పట్టుకుని ఎంతకాలమని వేలాడుతూ కూర్చుంటాం? అయినా మనకే గాని మన మొగుళ్ళకు మన అవసరం లేదంటావా? అంత కాని పనేం చేయడం లేదే మనం. ఎప్పుడో ఒకప్పుడు ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టక తప్పదు. ఇహ ముందు ఎప్పుడైనా మనం ఇక్కడికి రావాలంటే మన హస్బెండ్స్తోనే వద్దాం. అంతేగాని విడిగా ఒక్కళ్ళం వచ్చి నెలల తరబడి ఉండేది జరగని పనని ఖచ్చితంగా చెప్పేద్దాం. చూడు విమల, అంతగా నీకు ఇష్టం లేదంటే నువ్విక్కడే పడుండు, నేను పోతాను నిష్కర్షగా చెప్పేసింది కమల. అక్క, నీతో బాటే నేను, నన్ను వేరు చేయకు. కష్టమో సుఖమో ఇద్దరం కలిసే అనుభవిద్దాం. That's good. అంతా మనకు మంచే జరుగుతుంది, నువ్వు నిశ్చింతగా ఉండు తోటికోడలికి ధైర్యం చెప్పింది కమల. తోటికోడళ్ళిద్దరూ ఓ నిర్ణయానికి వచ్చి ఆ రాత్రి పడుకున్నారు. సగం రాత్రప్పుడు అత్తగారి గొంతు గట్టిగా ఏడుపు వినిపించడంతో ఉలిక్కిపడి లేచి గాబరాగా వెళ్ళారు కమల విమల. బాత్రూంలో కాలు జారి పడిపోయింది సుబ్బరత్నం. కోడళ్ళిద్దరూ కలిసి ఆమెను పైకి లేపబోయారు. కానీ ఆమె కాలు ఫ్రాక్చర్ అవడం వల్ల కాస్త కూడా పైకి లేవలేకపోయింది. ఇద్దరూ అతి కష్టం మీద అత్తగారిని పైకి లేపి మెల్లగా సాయం చేసి తీసుకెళ్లి గదిలో మంచం మీద పడుకోబెట్టారు. పెద్దగా గురకబెట్టి నిద్రపోతున్న మామగారిని లేపారు. ఏంటి అర్ధరాత్రి అంకమ్మ శివాలు, ఏంటి గోల? విసుక్కుంటూనే కళ్ళు విప్పాడు సుబ్బారావు. మీకు గోలగానే ఉంటుంది. బాత్రూంలో కాలు జారిపడి నేను ఏడుస్తున్నాను. అయ్యో, నా కాలు విరిగినట్టుంది. సుబ్బరత్నం బాధపడిపోతోంది. జారి పడితే విరగదు మరి, అయినా జాగ్రత్తగా చూసుకుని నడవద్దటే రత్నం. పదారేళ్ల పడుచు పిల్లలా చెంగు చెంగుమంటూ దూకుడుగా నడిచే వయసా నీది. నేనెప్పుడూ చెప్తూనే ఉంటాను. అబ్బే, నా మాట చెవులకు ఎక్కించుకుంటే కదా. చూడు ఇప్పుడేమైందో. సుబ్బారావు భార్యను దెప్పి పొడిచాడు. మామయ్య, మాటల తర్వాత, ముందు మీరు వెంటనే వెళ్ళి డాక్టర్ని తీసుకురండి కమల అంది. కోడళ్ళిద్దరూ అత్తగారి కాలుకి తడిబట్ట చుట్టి మెల్లగా నిమురుతున్నారు. ఇప్పుడా డాక్టర్ని తీసుకొచ్చేది? ఈ సమయంలో ఎవరొస్తారు? తెల్లారాక వెళ్ళి పిలుచుకొస్తాలే. లేచి మంచం మీద కూర్చున్నవాడల్లా ఆవులిస్తూ తిరిగి మంచం మీద వాలిపోయాడు సుబ్బారావు.
అక్క, ఇప్పుడు మామయ్య గారు వెళ్ళి డాక్టర్ని లేపి తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది. అదీగాక ఇక్కడ సరైన డాక్టరే లేరు. మనమే అత్తయ్య గారిని ట్యాక్సీలో నేరుగా పట్నంలో ఉన్న ఎముకల డాక్టర్ దగ్గర తీసుకెళ్తే బాగుంటుంది కదా. అవును విమల, నువ్వు చెప్పింది బాగుంది. మామయ్య, మీరు వెంటనే వెళ్ళి ట్యాక్సీ తీసుకురండి. విమల, నువ్వు పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండు. అత్తయ్యని తీసుకుని నేను మామయ్య వెళ్తాం. సుబ్బరత్నాన్ని ఆసుపత్రిలో అడ్మిట్ చేసుకున్నారు. అక్కడ ఎక్స్రే లాంటివి అన్ని టెస్టులు చేశాక ఆమె కాలికి సిమెంట్ కట్టు కట్టారు. నాలుగు రోజులు ఆసుపత్రిలో ఉంచి అవసరమైన మందులు రాసిచ్చి బెడ్ రెస్ట్లో ఉండాలని చెప్పి పేషెంట్ని ఇంటికి పంపేశారు. రత్నం దగ్గర కాస్త సాయంగా ఉండేందుకు ఎవరినైనా మనిషిని పెట్టుకుందామని ఎంత ప్రయత్నించినా కుదరలేదు. చేతల సాయం మాట అటుంచి కనీసం మాటల సాయంగానన్నా ఎవరూ రాలేదు. ఏనాడు పిల్లికైనా బిచ్చం పెట్టని, ఎంగిల్ చేత్తో కాకినైనా వెదల్చని ప్రత్యేకమైన క్యారెక్టర్సు సుబ్బరత్నం సుబ్బారావులది. ఇదిగో రత్నం, ఇప్పుడు నాకోటి అనిపిస్తోంది. నిన్ను ఇలా మంచాన పడి మగ్గేలా చెయ్యాలని ప్లాన్ వేసుకునే కోడళ్ళిద్దరూ బాత్రూం శుభ్రంగా కడగకుండా నువ్వు జారిపడేటట్టు చేశారని నా అనుమానం. ఇప్పటిదాకా మూట కట్టుకున్న పాపం చాలు, ఇహనైనా మనుషుల్లా ఆలోచిస్తూ మంచిగా బతుకుదామండి పశ్చాత్తాపడుతున్నట్లుగా చెప్పింది సుబ్బరత్నం. అంతటితో ఊరుకోక, ఇంకా కట్టుకున్నవాడికి లేదు, కన్న కొడుకులకు లేదు నా పట్ల బాధ్యత. ఎవరో పరాయమ్మ కన్న బిడ్డలు కోడళ్ళకేం పట్టిందండి నాకు చాకిరీ చేయాల్సిన కర్మ? అందున ఏనాడు మనం వాళ్ళని ఎప్పుడూ ప్రేమగా అభిమానంగా చూసిన పాపాన పోలేదే. అలాంటిది వాళ్ళు నన్నెందుకు చూడాలి? నిన్ను చూడాల్సిన అవసరం మాకేంటని నన్ను ఈ స్థితిలో వదిలి వాళ్ళ దారిని వాళ్ళు పోతే మనం వాళ్ళని ఏమన్నా చేయగలమా? కానీ నా కోడళ్ళు అలా చేయలేదు. పసిపాపను చూసుకుంటున్నంత అపురూపంగా నన్ను చూసుకుంటున్నారు. అన్నం కలిపి ముద్దలు నోటికి అందిస్తున్నారు. తడి బట్టతో ఒళ్ళు తుడిచి పౌడర్ అద్ది బట్టలు మారుస్తున్నారు. ఆఖరికి కాలకృత్యాలు పక్క మీదే కానిస్తే అసహించుకోకుండా తీసి శుభ్రం చేస్తున్నారు. చెప్పండి, అలాంటి దేవతలకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలమంటారు? కబురు అందుకుని వచ్చిన కన్నబిడ్డలు నన్ను చూసి సెలవు లేదంటూ వెంటనే తిరిగి వెళ్ళిపోయారు. నన్ను కట్టుకున్న మీరేమో ఇంట్లో కాలక్షేపం కావడం లేదంటూ ఎక్కువ సమయం బయట తిరిగి వస్తున్నారు. పెద్ద కోడలు తల్లికి బాగుండలేదని వెంటనే పుట్టింటికి వెళ్ళాలని, అక్కడే నాలుగు నెలలుండి కంప్యూటర్ కోర్సు నేర్చుకోవాలని అంతగా మనతో వాదించిన పిల్ల ఇప్పుడు నన్ను ఈ స్థితిలో వదిలి ఎక్కడికి వెళ్ళనంటోంది. నాకు పూర్తిగా తగ్గాకే వెళ్ళి వాళ్ళమ్మను చూసొస్తానంటోంది. అక్కడ వాళ్ళమ్మను చూసుకోవడానికి తన వదినలు ఉన్నారు అంది. చూడండి మన కోడళ్ళు ఎలాంటి వాళ్ళు. నిజంగా మనకు ఆడపిల్లలున్నా ఇంత బాగా ఆలనా పాలనా చూసేవాళ్ళు అంటారా?
మనం ఏనాడో పుణ్యం చేసుకున్నాం గనకనే మంచి మనసున్న కోడళ్ళు దొరికారు మనకు. ఎన్ని జన్మలెత్తినా మనం వాళ్ళ రుణం తీర్చుకోలేం. వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళిద్దరికీ చేతులెత్తి దండం పెట్టాలండి. ఏమండి, వాళ్ళదా చిన్న వయసు, భర్తలతో సంసారం చేసుకునే వాళ్ళని ఎంతకాలమని మన దగ్గర ఉంచుకుంటాం? ఎన్నాళ్ళు పుట్టిళ్లకు వెళ్లకుండా ఆపుతాం? రేపే చిన్న కోడల్ని హైదరాబాదు, పెద్ద కోడల్ని వాళ్ళ పుట్టింటికి పంపించేయండి. భర్తని నిలబడనివ్వలేదు సుబ్బరత్నం. ఇంకా షాక్ నుండి తేరుకోని సుబ్బారావు హిప్నటైజ్ కాబడిన వాళ్ళ అప్రయత్నంగానే లేచి అక్కడి నుంచి కదిలాడు. అదంతా పక్క గదిలోంచి వింటున్న కోడళ్ళు కమల విమలలకు అది కలా నిజమా తేల్చుకోలేక ఒకరినొకరు గిచ్చుకుని నిర్ధారించుకున్నారు. అత్తగారిలో వచ్చిన మంచి మార్పుకు వాళ్ళు ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయారు. కథ పేరు అత్తా కోడళ్ళు. రచించిన వారు చెన్ను సుశీలారామం గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.